అండి, 17th నుంచి ఎగ్జామ్స్ కదా, హాల్ టికెట్స్ వచ్చేసినాయి కదా. హాల్ టికెట్స్ వచ్చాయి కాబట్టి ఎగ్జామ్స్ ఎలా రాయాలనేది ఒక అవగాహన కోసం ఈ వీడియో చేశాను. 10th class స్టూడెంట్స్కి 17th నుంచి ఎగ్జామ్స్ కదా, వారందరికీ ఎగ్జామ్స్ ఎలా రాయాలి అనేది ఒక అవగాహన కోసం వీడియో చేశాను. తప్పకుండా ఈ వీడియోని చూడండి, ఒక అవగాహన వస్తుంది మీకు. ఎలా ఎగ్జామ్స్ ఎలా ధైర్యంగా ఎలా రాయాలనేది ఒక అవగాహన వస్తుంది. తప్పకుండా ఈ వీడియో చూడండి. 17th నుంచి ఎగ్జామ్స్ హాల్ టికెట్స్ వచ్చేసినాయి. చాలా అంటే చాలా జాగ్రత్త అండి. All the best 10th class students అందరికీ all the best. God bless you all. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే హాల్ టికెట్స్ వచ్చేసినాయి పిల్లలకి. 17th 10th exams కదా, 17th నుంచి వారి కోసం ఒక వీడియో చేద్దామని వచ్చాను. ఇప్పుడు పేరెంట్స్గా చెప్పాల్సిందంతా అయిపోయింది. మనం చెప్పడానికి కూడా పేరెంట్స్గా పిల్లలకి ఏమీ లేదు, టైం అయిపోయింది. సో ఇప్పుడు వాళ్ళకి ఒకటే పేరెంట్స్కి ఏం చెప్పాలంటే ధైర్యంగా ఉండండి, శాంతంగా ఉండండి, ఎగ్జామ్స్ బాగా రాయమని మాత్రమే చెప్పగలం. ఎందుకంటే టైం అయిపోయింది మొత్తం ఆల్రెడీ. 17th నుంచి ఎగ్జామ్స్ అనమాట. సో పిల్లలకు మాత్రం మనం ధైర్యంగా ఉండి, నిదానంగా ఉండి, శాంతంగా ఉండి ఎగ్జామ్స్ రాయమని మాత్రం చెప్పాలి. పిల్లలు మీకు స్టూడెంట్స్గా నేను ఏం చెప్తున్నానంటే స్టూడెంట్స్కి టైం అయిపోయింది ఆల్రెడీ. సో ఏమన్నా రివిజన్స్ ఉంటే చూసుకోవాలనుకున్న ఏమన్నా ఉంటే మొత్తం A to Z ఇండెక్స్లోకి వెళ్ళి A to ఏమైనా డౌట్స్ ఉన్నాయి, నాకు ఈ సబ్జెక్ట్ మీద డౌట్ ఉంది అన్నది మొత్తం ఒకసారి చూసుకోండి. ఏ రోజు ఎగ్జామ్స్ ముందు ఆ రోజు రివిజన్ మొత్తం బట్టి అయితే పట్టొద్దు, ఏది బట్టి పట్టొద్దు, మంచిగా నీట్గా చూసుకోండి. ఈ క్వశ్చన్ ఈ ఆన్సర్, ఈ క్వశ్చన్ ఈ ఆన్సర్ అని మొత్తం నీట్గా చూసుకోండి. చూసుకొని దీన్ని ఇలా ఎస్టిమేషన్ వేసి రాయగలను, ఈ క్వశ్చన్కి ఇలా ఎస్టిమేషన్ వేసి రాయాలి, ఈ క్వశ్చన్కి ఇలా ఎస్టిమేషన్ వేసి రాయాలి. అకార్డింగ్ టు మీ నేనైతే ఇలాగే ఎస్టిమేషన్ వేసుకొని రాశాను. దేవుడి దయవల్ల ఇప్పుడు వరకు అన్నీ అలాగే ఫస్ట్ క్లాస్తో పాస్ అయ్యాను. ఇప్పుడు నాకు తగ్గట్టు, నా చదువు తగ్గట్టు నేను ఒక చిన్న జాబ్ చేసుకుంటున్నాను. ఆ ఎక్స్పీరియన్స్తో నేను ఈ వీడియో చేస్తున్నాను. పెద్ద పెద్దగా గొప్పలైతే నేను చెప్పట్లేదు. నా లైఫ్ది, నా ఎక్స్పీరియన్స్, నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ ఎగ్జాంపుల్స్గా తీసుకొని మీకు ఏమన్నా ఉపయోగపడితే ఏమోనని నేను మీకు చెప్తున్నాను. మీకు ఉపయోగపడే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది, మినిమం ఎంతో కొంతమందికి ఉపయోగపడుతుంది కదా. నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ని నేను చదివినప్పుడు ఎలా చదివాను అన్న దాన్ని ఎగ్జాంపుల్స్ తీసుకొని నేను వీడియో చేసి పెడితే ఎవరికైనా ఉపయోగపడుతుంది స్టూడెంట్స్ కానీ నేను వీడియో చేస్తున్నాను అనమాట. సో ఎవరు ఏది అనుకోవద్దు, మీకు ఉపయోగపడితే మంచిది, నేను హ్యాపీ అనమాట. అందరికీ all the best. Hall tickets వచ్చేసినాయి, స్కూల్లో అందరికీ హాల్ టికెట్స్ ఇచ్చేసారు. జాగ్రత్త, హాల్ టికెట్స్ని జాగ్రత్తగా ఎగ్జామ్ సెంటర్స్కి పట్టుకొని వెళ్ళండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అక్కడికి వెళ్ళిన తర్వాత హాల్ టికెట్ ఏది, ఎవరో పట్టుకున్నారు, అన్నీ వేస్ట్ మాటలు. మీ హాల్ టికెట్ని మీరే జాగ్రత్తగా పెట్టుకోండి, మీ దగ్గర మీ హాల్ టికెట్స్ని మీరే దగ్గర పెట్టుకోండి. ఒక్కసారిగా మొత్తం టెక్స్ట్ బుక్ ఏ సబ్జెక్ట్ అయితే ఆ సబ్జెక్ట్ మొత్తం ఒకసారి రివిజన్ చేసుకోండి, అవగాహన తీసుకొచ్చుకోండి మైండ్లో. ఎలా ఆలోచన, ఇది ఎలా రాయొచ్చు, ఇది ఎలా రాయొచ్చు అని ఒక ఆలోచన తీసుకొచ్చుకోండి. అంతేగాని ఆ క్వశ్చన్కి ఆన్సర్కి బట్టి అయితే పట్టొద్దు. ఇప్పుడు ఉన్న ఎగ్జామ్స్ పేపర్స్ని బట్టి అయితే మొత్తం అన్ని అటెంప్ట్ చేయాలి. ఆన్సర్స్ ఆప్షన్స్ ఇచ్చాడో లేదో మాకైతే తెలియదు. ఆప్షన్స్ ఇచ్చాడు అనుకోండి, ఆప్షన్స్ రాయండి. ఎలా అంటే 10 క్వశ్చన్స్కి 9 ఆన్సర్స్ లేదా 8 క్వశ్చన్స్కి 6 ఆన్సర్స్ అలా ఆప్షన్స్ ఇస్తే ఓకే. ఆప్షన్స్ ఇవ్వకపోతే మొత్తం ఆల్ క్వశ్చన్స్ని మంచిగా అటెంప్ట్ చేయండి. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అలా పార్ట్స్ లాగా ఉంటాయి కదా. ఒక పార్ట్లో 5 క్వశ్చన్స్, ఒక పార్ట్ 2లో 5 క్వశ్చన్స్, పార్ట్ 3లో 5 క్వశ్చన్స్ అలా ఇస్తాడేమో. అందులో ఏది ముందు వచ్చు ఆ క్వశ్చన్ ఆన్సర్ దాన్ని ముందుగా తీసుకొని నీట్గా చక్కగా గుండ్రంగా చాలా అంటే చాలా స్పష్టంగా నీట్గా రాయండి. మన రైటింగ్ని బట్టే మనకి మార్క్స్ వస్తాయి, అది మాత్రం అప్పుడు గుర్తుపెట్టుకోండి. మన రైటింగ్ బట్టే మనకి మార్క్స్ స్కోర్ అవుతుంది. రైటింగ్ మాత్రం వచ్చి బాగా చదివినా సరే రైటింగ్ బాగోకపోతే అసలు మార్క్స్ వేయరు. నిదానంగా స్పష్టంగా చక్కగా స్లోగా రాయండి. అస్సలైతే గడిబిడి అవ్వద్దు స్టూడెంట్స్, మీకే చెప్తున్నాను. చాలా అంటే చాలా జాగ్రత్త. టెన్షన్ పడడం వల్ల మనకు వచ్చే చాలా అనర్థాలు అనమాట. కళ్ళు తిరుగుతాయి, బీపీ డౌన్ అవుతుంది, మోషన్స్ అయిపోతాయి, ఇవన్నీ వేస్ట్. సో ఫస్ట్ దానికంటూ మించి హ్యాపీగా కూల్గా కామ్గా ఉంటే ఇవేమి రావు కదా, అసలు ఏం టెన్షన్. స్కూల్లో హాఫ్ అర్లీ, క్వార్టర్లీ, యాన్యువల్లీ ఎలా రాస్తున్నారు ఎగ్జామ్స్, సేమ్ అలాగే పబ్లిక్ ఎగ్జామ్ని వేరే సెంటర్లోకి వెళ్ళి అటెంప్ట్ చేస్తామన్నమాట. సో ధైర్యంగా ఎలా నేను స్కూల్లో అటెంప్ట్ చేశాను ఎగ్జామ్ అలాగే రాయడమే. ఎందుకు అలాంటప్పుడు టెన్షన్ పడతారు? అస్సలు టెన్షన్ అయితే పడవద్దు. చక్కగా నిదానంగా క్వశ్చన్ ఒకటికి 2 సార్లు ఆ క్వశ్చన్ని చదువుకొని దానికి ఆన్సర్ ఒక అవగాహన తీసుకొచ్చుకొని రాయండి. ఫస్ట్ క్వశ్చన్ పేపర్ ఇవ్వడంగానే మొత్తం ఒకసారి చదువుకోండి, క్వశ్చన్ పేపర్ని మొత్తం ఒకసారి రివిజన్ చేసుకోండి. చదువుకొని దేన్ని ఎలా రాయాలని ఎస్టిమేషన్ వేసుకోండి. ఆ బుక్లెట్ ఇస్తారు, ఆ బుక్లెట్కి తగ్గట్టు ఆ మొత్తం ఆన్సర్స్ రాయండి. కావాలంటే మళ్ళీ ఎడిషన్స్ పేపర్స్ కూడా ఇస్తారు. ప్రతి ఎడిషన్ పేపర్ మీద టీచర్స్ని అడిగి, అక్కడ ఉన్న మీ ఇన్విజిలేటర్ని అడిగి ఆ లెఫ్ట్ సైడ్ నెంబర్ ఒకటి ఉంటుంది, ఆ బుక్లెట్ నెంబర్, అది మాత్రం వేయండి. ఎందుకంటే రేపొద్దున మనకి రివిజన్ కావాలన్నా మళ్ళీ నా పేపర్ ఎలా నేను బాగా రాశాను, ఇది ఇంకెలా వచ్చినాయి అనేది మనం మళ్ళీ దాన్ని చూపించుకోవడానికి సెంటర్స్లో బాగుంటుంది. కాబట్టి ఆ బుక్లెట్ మీద నెంబరు మీరు తీసుకున్న ఎడిషన్ పేపర్స్ మీద మంచిగా లెఫ్ట్ సైడ్ మంచిగా మెన్షన్ చేయండి పేపర్ ఆ నెంబర్ని. బాగంటే బాగా రాయండి. హాల్ టికెట్స్ని జాగ్రత్తగా సెంటర్కి అయితే తీసుకొని వెళ్ళండి. ఆ క్వశ్చన్స్ అన్నీ చదివి ఒకసారి ఒక అవగాహనకు వచ్చి దాన్ని మంచిగా ఆలోచన చేసి రాయండి. అస్సలు అంటే అస్సలు భయపడొద్దు. స్లిప్లు అయితే పట్టుకెళ్ళొద్దండి, మీరు ముఖ్యంగా స్లిప్స్ని అయితే తీసుకొని వెళ్ళొద్దు. స్లిప్స్ని తీసుకొని వెళ్ళి ఎవరో వస్తారు చూస్తారు ఆ స్లిప్స్ని, అమ్మో టెన్షన్ పడిపోవడం, ఈలోపు టైం మొత్తం అయిపోతూ ఉంటుంది. 3.5 hours 3 hours ఇస్తారు ఎగ్జామ్కి టైము. ఈ లోపల మొత్తం మనం క్వశ్చన్స్ అన్ని ఆన్సర్స్ అన్ని అటెంప్ట్ చేస్తాను. ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా రాయాలి, అస్సలు స్లోగా అయితే కుదరదు అనమాట, టైం చాలదనమాట. సో స్లిప్స్ తీసుకెళ్ళొద్దు. తర్వాత పక్కన వాళ్ళు స్లిప్స్ మన మీద విసురుతూ ఉంటారు. వచ్చినప్పుడు నీ దగ్గర వెంటనే పక్కన ఇన్సులేటర్ సార్ మేడం మన మీద, సార్ అండ్ మేడం మన మీద స్లిప్ విసిరారు అని చెప్పాలి ఎవరైతే విసిరారు. అంతేకాని అది మీ చేతితో పట్టుకొని వెళ్ళారనుకోండి, మనమే పెట్టాము ఆ స్లిప్ అని చెప్పేసి ఆ పక్కన వాళ్ళు మనమే తోసేస్తారు. ఈ ఎగ్జామ్ రాసే టైంలో ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటారనమాట. ఎవరు దేనికి హెల్ప్ చేయరు. పెన్స్ తీసుకుని వెళ్ళండి, 2-3 పెన్స్ తీసుకుని వెళ్ళండి. హైలైట్ చేయడానికి ఏ పెన్ అయితే యూజ్ చేస్తారో ఆ పెన్ మాత్రమే వాడండి. రెడ్ అండ్ గ్రీన్ పెన్స్ అసలు యూజ్ చేయకూడదు. రెడ్ వచ్చేసి అది కరెక్షన్ చేయడానికి వాడతారు, గ్రీన్ వచ్చేసేసి మేడమ్స్ వాడతారు. సో గ్రీన్ అండ్ రెడ్ అస్సలు హైలైట్ చేయడానికి మాత్రం పాయింట్స్ ని తీసుకెళ్ళకూడదు. ఇంకా వేరే ఏ పెన్స్ అయినా మంచిగా తీసుకొని వెళ్ళి ఇన్సులేటర్ గారిని అడిగి, మీ క్లాస్లో మీ ఎగ్జామ్ హాల్లో ఉన్న ఇన్సులేటర్ గారిని అడిగి దీంతో హైలైట్ చేయొచ్చా మేడం అని అడిగి మంచి పాయింట్స్ ని హైలైట్ చేసి రాయండి. మంచిగా మార్క్స్ అయితే పడతాయి. స్లిప్స్ తీసుకొని వెళ్ళొద్దు, అస్సలు స్లిప్స్ పెట్టుకోవద్దు. పక్కన వాళ్ళ స్లిప్స్ని కూడా అడగొద్దు. మీకు వచ్చింది మాత్రం పేపర్ మీద పెట్టండి, రాయండి, టెన్షన్ పడొద్దు. అన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేయండి, జవాబు రాయండి, అసలు టెన్షన్ అనేది పడొద్దు అనమాట. నేను ఏమేమి పాయింట్స్ రాయాలని చెప్పేసి మొత్తం ఒక బుక్ మీద రాసుకున్నాను. ఇవి ఉపయోగపడే పాయింట్స్ అని చెప్పేసి రాసుకొని మీకు చెప్తున్నాను. దీనికి మించి చెప్పడానికి ఏముండదు. ఇంకో విషయం ఏంటంటే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆ ఎగ్జామ్ అయిపోయిన ఎగ్జామ్ గురించి అసలు ఆలోచించొద్దు. నెక్స్ట్ ఎగ్జామ్ గురించి నిన్నటిది ఇలా రాశాను కదా, దీనికంటే బెటర్గా ఎలా రాయాలని ఆలోచించండి తప్ప అయిపోయిన ఎగ్జామ్స్ గురించి అయితే అస్సలు ఆలోచించంటే ఆలోచించొద్దు. నా సజెషన్ అనమాట, ఇది నా సలహా. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వచ్చేసి కూల్గా కాసేపు పడుకొని నెక్స్ట్ ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా రాయాలి, నిన్న కొంచెం ఇలా వదిలేశాను కదా అలా కాదు, దీన్ని ఎలా బెటర్గా ప్రిపేర్ అవ్వాలనే దాని మీద ఆలోచన అవగాహనతో రాయండి తప్ప అయిపోయిన దాని నుంచి అసలు టెన్షన్ పడద్దు. ఆ టెన్షన్ పడడం వల్ల నెక్స్ట్ ఎగ్జామ్ని ఎలా రాయాలనేది మర్చిపోతారు. అదే నిన్నటి దాని మీద ఆలోచన ఉంటుంది తప్ప రేపు రాసే ఎగ్జామ్ మీద అసలు ఆలోచన అనేది ఉండదు. సో అది ఆ టెన్షన్తోనే ఇప్పుడు ఈ చదివిన దాన్ని కూడా మర్చిపోతాం. సో అందుకని చెప్పేసి అసలు అంటే అసలు టెన్షన్ పెట్టుకోవద్దు. క్వశ్చన్ పేపర్స్ మొత్తం ఒకసారిగా చదవండి. ఏ క్వశ్చన్ వచ్చు, ఏ ఆన్సర్, దేనికి ఎలా రాయాలి అనేది క్వశ్చన్ కన్ఫ్యూజన్లో ఇస్తాడు ఆ క్వశ్చన్స్. కానీ ఏది ఎటు తిప్పి వచ్చినా ఆన్సర్ మాత్రం ఒకటే, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. క్వశ్చన్ని అలా ఇలా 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 అలా తిప్పేస్తూ ఉంటాడు, కానీ ఆన్సర్ మాత్రం ఒకటే. మీరు చదివి ఉంటారు, ఆ ఆన్సర్నే రాయండి. అస్సలు అధైర్యపడొద్దు, కూల్గా ఉండండి, హ్యాపీగా ఉండండి. బీపీ డ్రాప్ అయిపోతుంది, తల తిరుగుతుంది, కడుపులో నొప్పి వచ్చినట్టు ఉంటుంది, మోషన్స్ అవుతాయి అలా టెన్షన్ పడడం వల్ల. సో అసలు టెన్షన్ అనేది పెట్టుకోవద్దు. ఇది నా సలహా, నేను చెప్తున్నాను. అసలు టెన్షన్ పడొద్దండి, మంచిగా రాయండి, ప్రేయర్ చేసుకోండి, మీ ఇష్ట దైవానికి మంచిగా ప్రేయర్ చేసుకోండి, దేవుడి మీద ఆధారపడి ఎగ్జామ్ నువ్వే చూడు అని చెప్పేసి ముందుకెళ్ళిపోండి, అంతే. మీ పేరెంట్స్ బ్లెస్సింగ్స్ తీసుకోండి, మీ పేరెంట్స్ బ్లెస్సింగ్స్ తీసుకొని ఎగ్జామ్ మంచిగా రాయండి. అందరికీ ఆల్ the best. అస్సలు టెన్షన్ అనేది పడొద్దు. ఒకటికి 4 సార్లు క్వశ్చన్ పేపర్ ఒక చదివి అవగాహన తీసుకొచ్చుకొని మంచిగా రాయండి. అందరికీ 17th 10th exams రాయబోయే వాళ్ళందరికీ all the best students. Exams బాగా రాయండి, మంచిగా ఉండండి. అండ్ జాగ్రత్త, జాగ్రత్త అంటే జాగ్రత్తగా వెళ్ళండి. సెంటర్స్కి ముందే రీచ్ అవ్వండి. ట్రాఫిక్లు, ఆ తర్వాత బస్సులు ఇవన్నీ హడావుడి హడావుడిగా ఉంటాయి. అలా వద్దు, ముందే కొంచెం ఎర్లీగా బయలుదేరండి. సెంటర్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందే రీచ్ అయిపోండి. అక్కడ ఎవరిని అడిగినా మీకు ఏమైనా తెలియకపోయినా ఏ నెంబర్ ఎక్కడ ఉంది, మన హాల్ టికెట్ నెంబర్ అనేది ఏ రూమ్లో ఎటు సైడ్ ఉన్నాయని అక్కడ అన్ని డిస్ప్లే చేస్తారు. అవన్నీ నీట్గా చదువుకొని ఏ రూమ్లో ఏంటి అనేది చక్కగా నిదానంగా వెళ్ళండి. అస్సలు టెన్షన్ పడొద్దు, జాగ్రత్తగా వెళ్ళండి. బస్ ప్రయాణాలు చేసేవారు, దూరం నుంచి సెంటర్స్కి వెళ్ళేవాళ్ళు కొంచెం ఎర్లీగా బయలుదేరి మంచిగా జాగ్రత్తగా సెంటర్స్కి రీచ్ అవ్వండి. Hall ticket and pens and flank ఇవి ఒకటే తీసుకొని వెళ్ళండి. ఇంకా స్లిప్లు, పర్సులు, ఆ పౌచులు అలాంటివి ఏం తీసుకొని వెళ్ళొద్దండి. పౌచులు అట్లన్నింటిని ఎవరు అలౌ చేయరు. మనీ కూడా బయట మన విజిటర్స్ ఎవరు మనతో వస్తారు కదా పేరెంట్స్, వాళ్ళకి ఇచ్చేసేయండి. డబ్బులు కూడా లోపలికి అలౌ చేయరు. Pencil and plank and hall ticket must and should hall ticket అది మాత్రం తీసుకొని లోపలికి వెళ్ళండి. అందరికీ ఆల్ the best. చాలా చాలా జాగ్రత్తగా రాయండి. మీ అందరూ పాస్ అవుతారు, కంపల్సరీగా పాస్ అవుతారు. ఆ గాడ్ బ్లెస్సింగ్స్ మీద ఉంటాయి. జాగ్రత్తగా వెళ్ళండి. Stay healthy, stay strong, be happy. Thank you all.